పొలం అయితే బాగానే ఉందండి. bellary నుంచి బెంగళూరు వెళ్ళి రూట్ అండి ఇది highway. డ్రాగన్ ఫ్రూట్ కూడా వేయొచ్చు. ఎంత చెప్తున్నారు రేటు? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతానండి. ఇదిగోండి, bellary బెంగళూరు highway కదా, bellary బెంగళూరు highway. ఈ highway కి దగ్గరలోనే ఉంది పొలం. ఇది ఈ పొలం చూపిద్దామని ఇక్కడ మా జయవర్ధన్ అయితే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడండి. ఈ పొలం మేము చూస్తూ మాతో పాటు మీకు కూడా చూపిద్దామని ఉద్దేశంతో ఈ వీడియోలో ఈ పొలం చూపిస్తున్నానండి.
పొలానికి ముప్పై అడుగుల road.
ఇది హండ్రెడ్ కేవీ లైన్ ఉంది అక్కడ,
పొలానికి వెళ్ళి థర్టీ ఫీట్ road ఇది.
థర్టీ ఫీట్ road పొలం లోపలికి వెళ్ళటానికి. పొలం ఎక్కడి నుంచి ప్రారంభం?
ఆ పోల్స్
ఓకే, ఈ పోల్స్ కేవలం ఈ పొలానికి వెళ్ళటానికే ఇది road.
ఈ road
ఈ పోల్స్ ఎండింగ్ కాడి నుంచి పొలం స్టార్ట్ అవుతుంది. ఎన్ని ఎకరాలు ఇది?
ఇరవై ఐదు
ఇది రాళ్ళు వేసిన కాడి నుంచి highway కి మధ్యలో ఒక ఫిట్ అడ్డు ఉంది.
రాలేదు. వీళ్ళదే, వీళ్ళ అన్నయ్యతో ఒక నాలుగు ఎకరాలు పెట్టుకున్నారు highway.
అయితే highway దాంతో సంబంధం, దీనికైతే సెపరేట్ road ఉంది.
సంబంధం లేదు. దీనికి ముప్పై అడుగులు road.
చక్కగా ముప్పై అడుగులు road ఉంది. అలా చూసి వాగు వర్షాకాలం వాగు, ఇది వర్షాకాలం వచ్చి ఓవర్ఫ్లో పైనుంచి వస్తుంది, ఇలా కిందకి ఎక్కడ వరకు వెళ్ళిపోద్ది. అలాగే
కిందకి వేరే చోటకి, వేరే అలాగా పెద్ద వంకలో
పెద్ద వంక, పెద్ద వంకలోకి వెళ్ళిపోద్ది. ఓకే, ఈ నీటిని కూడా మనం ఎక్కడన్నా స్టోర్ చేసుకునే అవకాశం ఉందా?
చేసుకోవచ్చు.
చెరువు తవ్వకుండా చేసుకోవచ్చు. ఎన్ని ఎకరాలు ఇది పొలం మొత్తం?
ఇది ఇరవై ఐదు
ఇరవై ఐదు ఎకరాలు. ఇది karnatakaలోకి వస్తుంది, karnatakaలో వస్తుంది.
karnataka.
ఊరి పేరు ఏదో ఉన్న పెద్ద దగ్గరలో
పెద్ద ఊరు అంటే రాంపురం.
రాంపురం అంటండి. అలాగే మన ఆంధ్రాలో అనంతపురం జిల్లా డి heerehal దాటిన తర్వాత ఉందండి. డి heerehal దాటిన తర్వాత టోల్ గేట్ ఉంది. టోల్ గేట్ పేరు ఏ ప్రాంతం? heerehal టోల్ గేట్ తర్వాత ఈ నేషనల్ highway మీద ఉందండి పొలం. ఏంటి మొక్కలు వేసారు? ఆముదం మొక్కలు ఏంటి? ఆహా, ఆముదం పంట వేసారండి. బోర్లు ఉన్నాయి దీనికి. ఇక్కడ ఉంది bore.
పడింది.
కొంచెం ఇది ఎర్రచెక్కు నేలలాగా ఉంది కదా, ఎర్రచెక్కు నేల. ఇక్కడ bore ఒకటి వేస్తుందండి. bore దగ్గరికి వెళ్ళి చూద్దాం. bore వేసి వదిలేశారు. ఎటువంటి పైపులు కానీ మోటార్ కానీ ఫిట్ చేసి లేదు. bore అయితే తవ్వి క్యాపింగ్ చేసి ఉంచారండి.
ఎన్ని వేసారు అబ్బాయి బోర్లు? bore ఒకటేనా?
ఒకటి వేసారు, కింద ఒకటి వేసారు.
అక్కడ ఒకటి వేసారా? జనరల్ జనరల్ అంటే కదా, ఎటువంటి రిస్క్ లేదు కదా.
ఏమి ఆల్రెడీ అయ్యింది.
రిజిస్ట్రేషన్ అయ్యి ఉందా వీళ్ళ పేరున?
చేసుకుంటే మనకి కూడా
అలా కాదు, ఇప్పుడు అమ్మి వాళ్ళ పేరున ఉందా పొలం? ఎవరి తోటన్నా ఇంకా రిజిస్ట్రేషన్ జరగాల్సి ఉందా?
లేదు లేదు, వాళ్ళు చేంజ్ చేసుకున్నారు.
చేంజ్ చేసుకున్నారు మొత్తం అంతా ఎర్రచెక్కినేల. అంటే రెండో bore ఎక్కడ ఉందో చూద్దామని. అదేంటి అక్కడ కంటైనర్ హోమ్ లాగా ఉంది? చూసారు కదా, కారు అక్కడ ఉందండి highway కి. ఇదిగో మనం అయితే ఇక్కడ వచ్చాం, మనం ఇంత దూరంలో ఉన్నాం. అవతల అది కూడా ఆమద మొక్కనంట, అది జామాయిల మొక్కలా ఉందండి ఇది. అదే వాళ్ళు వేరే కారణంతో అమ్మేస్తున్నారు ఈ పొలం.
అవును,
వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, ఏం చేస్తారు మనకి. అయితే మరి ఈ ల్యాండ్ ఎంతమంది ఓనర్స్ ఒక్కళ్ళేనా?
ఇప్పుడు ప్రజెంట్
ల్యాండ్ ఓనర్ ఎక్కడ ఉంటారు?
ఇప్పుడే బళ్ళారిలో
ఎంత చెప్తున్నారు రేటు ఇది?
ఇది వాళ్ళు ముప్పై లక్షలు చెప్తున్నారు highway బిట్ మళ్ళా.
ఇది ముప్పై లక్షలు చెప్తున్నారు పొలం.
ముప్పై లక్షలు చెప్తున్నారు highway బిట్ మూలన.
ఓకే
చూసి మనం ఇరవై నాలుగు ఇరవై రెండు ఆరు లోపల ఎక్కడన్నా నడుస్తుందంత.
ఓకే. చుట్టుపక్కల అయితే అలా నడుస్తుంది, ఇరవై ఐదు ఇరవై ఆరు నడుస్తుంది.
అవును, highway బిట్ మొత్తం ముప్పై రెండు వరకు కూడా నడుస్తుంది.
ఓకే. bellary కి ఎంత దూరం ఈ పొలం?
ఇరవై కిలోమీటర్లు, ఇరవై karnataka
ఇరవై కిలోమీటర్, కానీ karnataka లో ఉంది. ఓకే. heerehal దాటాక ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరం, రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
రెండున్నర మూడు మూడు కిలోమీటర్లు.
అనంతపురం జిల్లా heerehal దాటాక మూడు కిలోమీటర్ల దూరం ఉంది. bellary కి మాత్రం ఇరవై, bellary కి. ఓకే. చూశారు కదండి పొలం. ఈ పొలం మీకు కూడా నచ్చిందని భావిస్తున్నాను. పొలం అయితే బాగానే ఉందండి. ఇది ముప్పై లక్షలు చెప్తున్నారట. highway పక్కనే ఉంది. bellary నుంచి బెంగళూరు వెళ్ళే రూట్ అండి ఇది highway. మీకు ఎవరికన్నా ఈ పొలం ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. మీరు ఇందులో ఏం పంటలు వేసుకోవచ్చు అబ్బాయి?
ప్రస్తుతానికైతే బోర్లు అన్నీ రీఛార్జ్ అయితే దీంట్లో జామ బాగుంటుంది.
జామ, జామ తోటకి బాగా సూట్ అవుద్ది.
జామ బాగా
అంజూరా, డ్రాగన్ ఫ్రూట్,
దేనికైనా బాగుంటుంది. జామ అయితే ఇబ్బందులు ఉండవు.
జామ కానీ
మార్కెటింగ్ బాగుంటుంది. bellary
harticultural క్రాప్ పంటలు వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే, ఇది పామాయిల్ అవదు ఇక్కడ? పామాయిల్
వాటర్ ఎక్కువ కావాలి కదా.
ఒక్క
ఒక్క అవుతుంది. ఒక్క ఇంకా పది కిలోమీటర్లు పోయిన తర్వాత నుంచి మొత్తం తుమ్కూరు డిస్టిక్ వస్తుంది. అక్కడంతా ఒక్కే.
ఒక్క తోటలు బాగా వేసారు అక్కడ.
ఇంక ఇక్కడ నుంచి ఇంకొక పదిహేను ఇరవై కిలోమీటర్లు దాటిన కానీ అంతా ఒక్క తోటలే.
ఓకే, చూడొచ్చా?
మనకు తగిలితే చూద్దాం.
ఓకే,
మనం మోస్ట్లీ ఎక్కడి వరకు దగ్గర దగ్గరికి వెళ్తాం.
ఒక్క తోటకి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఉండదంట కదా.
అంటే నాలుగు సంవత్సరాలు పెరగాలి అది. ఐదు సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవుతుంది. మొక్క పెట్టిన ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టింది ఆరో సంవత్సరం నుంచి ఆదాయం రావడం స్టార్ట్ అవుతుంది. ఐదు సంవత్సరాలు
karnataka లో బాగా వేస్తారంట కదా ఒక్క తోట.
బాగా ఎక్కువ. దావణగిరి అని ఆ సైడ్ అంతా రాణిబెన్నూరు ఆ సైడ్ అంతా బాగా
ఇలాంటి చోట్ల డ్రాగన్ ఫ్రూట్ కూడా వేయొచ్చు.
ఉన్నాయి. ఇక్కడ దారిలో ఆన్ the వేలోనే డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, చూపిస్తా.
ఓకే ఓకే ఓకే, సరే అండి. అయితే ఈ పొలం నచ్చితే మీరు చూడండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.